ఉన్నాయి.
హ్మ్.
మీరు ఆంధ్రప్రదేశ్కి వస్తే షర్మిలను నూటికి నూరు పాళ్ళు తెలుగుదేశం ప్రేరణతోనే తీసుకొచ్చారు, వాళ్ళు బలపరుస్తున్నారు.
హ్మ్.
అంటే ఏపీలో తెలంగాణలో రెండు చోట్ల కూడా మీ కాంగ్రెస్తో ఉంటూనే వాళ్ళు మీతో ఏదో దగ్గరగా ఉన్నట్టుగా మీకు బిల్డప్ ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ జాతీయ స్థాయిలో మీ ప్రధాన ప్రత్యర్థి అయిన కాంగ్రెస్తో కలిసిన తెలుగుదేశంతో మీరు కలిస్తే మీకు ఏ విధంగా ప్రయోజనమో మీరు చూడండి.
హ్మ్.
నేనైతే నేను కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేసి నేను పార్టీ పెట్టాను.
హ్మ్.
రాజకీయంగా కాకుండా సీట్లు ఓటింగ్ పరంగా మీకు నేను మద్దతు ఇస్తున్నాను అని. కానీ నేను మీతో పొత్తు పెట్టుకోను.
హ్మ్.
మీరు మీరు లెక్కేసుకోండి.
హ్మ్.
అంటే అలానే మీరు మొన్న ఒక ప్రశ్న కూడా వేశారు, మరి అలాంటప్పుడు తెలుగుదేశంతోనే వీళ్ళు ఎందుకు పెట్టుకుంటారని.
హ్మ్. హ్మ్.
పొత్తే పెట్టుకోవాలంటే బీజేపీకి ఉండే ఆప్షన్ తెలుగుదేశం మాత్రమే.
రైట్.
వైసీపీ పొత్తు పెట్టుకోదు, పెట్టుకునే ఛాన్స్ లేదు, రాజకీయ అవగాహన తప్ప.
హ్మ్. హ్మ్.
సో ఈ మెసేజ్ కాంగ్రెస్కు దగ్గరగా ఉండటము, రహస్యంగా సంబంధాలు పెడుతుంటారు. రేపు కూడా వీళ్ళు రిలయబుల్ అలీస్ కాదు, మీతో కూడా రిలయబుల్గా లేరు.
హ్మ్.
మీతో మూడుసార్లు కలిశారు, మూడుసార్లు విడిపోయారు, మీతో రిలయబుల్గా లేరు.
ఓకే. హ్మ్.
కాంగ్రెస్కి ఏమో పరోక్షంగా మేలు చేస్తున్నారు, అలాంటి మిమ్మల్ని వ్యక్తిగతంగా కూడా చాలా ఇది చేశారు.
హ్మ్.
ఇవన్నీ కూడా చెప్పి ఒక విధంగా అంటే అదే మోదీ వైపు నుంచి మీరు చూస్తే సమదూరం అన్నారు మీరు, సమదూరం అన్నవాళ్ళు ఇప్పుడు మీరు తెలుగుదేశంతో వెళ్ళి కలిస్తే ఎట్లా అవుతుంది అని ఒక పిక్చర్ అక్కడ పోస్ట్ చేయటం అనేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఎందుకంటే ఒకానొక సందర్భంలో సమదూరం పాటించాలని నిర్ణయానికి వచ్చిన బీజేపీ హైకమాండ్ మళ్ళీ వారం రోజులకి కొంత మైండ్ సెట్ మారి మళ్ళీ పొత్తు కుదుర్చుకోవడానికి సంసిద్ధం అవడం.
అందుకనే జగన్తో ఇలా మాట్లాడినప్పుడు మేము సమదూరంగానే ఉంటామండి, ఏదో పొత్తు పెట్టుకుంటాం కానీ దాని ఎఫెక్ట్ ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉదాహరణకు యూపీఏ హయాంలో కేరళ లాంటి చోట సిపిఎం, కాంగ్రెస్, లేకపోతే తృణమూల్ కాంగ్రెస్ బెంగాల్ లాంటి చోట, లేదా కేరళ లాంటి చోట, అలాగే ఈవెన్ చంద్రబాబు కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్తో ఇక్కడ పోటీ పడుతూనే యునైటెడ్ ఫ్రంట్లో భాగస్వామిగా ఉన్నాడు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును.
మిశ్రమ ప్రభుత్వాల కాలంలో ఇదంతా జరుగుతుంటుంది. You don't mind it much.
హ్మ్. హ్మ్.
మేమేదో వైసీపీని వదులుకొని తెలుగుదేశం వైపు వెళ్ళటం కాదు, వైసీపీతో ఉంటామన్న షరతు మీదనే మేము తెలుగుదేశంతో చర్చలు జరుపుతున్నాం.
హ్మ్. ఓకే.
ఆ షరతుకు ఒప్పుకుంటే, షరతులు కండిషన్స్ అప్లై కదా, సో ఆ షరతుకు ఒప్పుకుంటేనే మేము వాళ్ళతో వెళ్తాం.
హ్మ్. ఓకే. అంటే రవి గారు, ఇప్పుడు రాబోతున్న ఎన్నికల్లో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల్లో మళ్ళీ ఎన్డీఏ రావచ్చు అన్న కొంత చర్చ జరుగుతుంది. అంటే ఇలాంటి నేపథ్యంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతగా వాళ్ళతో పొత్తులో లేని ఒక రాజకీయ నేత, అంటే ఒక జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యను అంత సీరియస్గా వాళ్ళు తీసుకునే పరిస్థితి ఉంటుందా? ఆ వర్డ్కి అంత వాల్యూ ఇచ్చే పరిస్థితి ఉంటుందా?
ఎట్లా మీరు అనేది?
అదే మీరు అన్నట్టుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గతంలో ఎలా వ్యవహరించారు, ఆయన వైఖరి ఇది, కాంగ్రెస్ మనిషి ఆయన, షర్మిలను కూడా ఆయన ఫ్లోట్ చేశారని ఇవన్నీ చెప్తే అమిత్ షా, మోడీ వీటిని అంత సీరియస్గా తీసుకునే పరిస్థితి ఉంటుందా?
సరే, ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ నాయకుడిని పూర్తిగా నమ్మరు, అదే అది మీరు రాసి పెట్టుకోండి.
ఓకే.
రెండోది, అవసరాన్ని బట్టి వ్యవహరించడము, ఆ సమయం ఆ సమయంలో తమ ప్రయోజనాలకు మంచిదా కాదా. ఇప్పటివరకు ఒక ఐదేళ్ళు ఉపయోగపడ్డారు. నేను చంద్రబాబు లాగా ఏమి ఇది చేయలేదు, అంటే తమనేమి డిచ్ చేయలేదు, మూడోది, రాజ్యసభలో పన్నెండు స్థానాలు, పది ఉన్నాయి, మళ్ళీ వస్తాయి, పది పన్నెండు ఉన్నాయి. చంద్రబాబుకి ఏం లేవు. బీజేపీకి లోక్సభలో వచ్చినా రాకపోయినా రాజ్యసభలో వైసీపీ మద్దతు లేకపోతే ఎవరి మద్దతు అయినా చాలా అవసరం. సో ఈ నేపథ్యంలో ఇంకో రెండేళ్లు రాజ్యసభలో బలమైన ప్రాతినిధ్యం కలిగిన వైసీపీని వదులుకోకపోవడం రాజకీయంగా వాళ్ళకి అవసరం.
బలం లేని టీడీపీ.
రెండో విషయము, స్వతహాగా ఒక పో గతంలో అనేక రాజకీయాలు నడిపి కూటములు కట్టి అటు ఇటు మారి యూటర్న్లకు పేరు పొందిన వాళ్ళలో ఒక నాయకుడు దేశంలో అయిన చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా పరిస్థితులు మారితే అటు మారే అవకాశం కూడా ఉండొచ్చు. కానీ జగన్ కాంగ్రెస్తో కలిసే అవకాశాలు తక్కువ. ఆయన ఓపెన్గా కేంద్రంతో ఉంటానంటున్నప్పటికీ రాష్ట్రంలో రాజకీయంగా అయితే కాంగ్రెస్తో ఆయన కలవడు, కలిస్తే ఆయన పునాదే ఉండదు.
తక్కువ. అవును.
ఇప్పుడు షర్మిలను కూడా ప్రధానంగా రాజశేఖర రెడ్డికి అన్యాయం చేసిన వాళ్ళతో కలిశారనేది కదా వాళ్ళ దాడి.
అవును.
ఇతర దాడులు అనేక ఉన్నాయి, అది కూడా తప్పే. కానీ అందువల్ల బీజేపీ లెక్కలు వాళ్ళు జగన్ ఎందుకు నమ్ముతారు, నమ్మరు. కానీ దగ్గర ఎంత దగ్గరగా ఉండాలి, ఎంత దూరంగా ఉండాలి అది నిర్ణయించుకుంటారు. పైగా ఒక పదేళ్ల నుంచి ఉంది కదా బంధం, ఏదో ఒక పద్ధతిలో ఆ బంధం కొనసాగుతూ ఉంటుంది కదా.
అవును.
కాబట్టి ఇలాంటి ప్రయత్నం ఏదో చేస్తారని మీరు కూడా చూస్తారు కదా, చాలా వరకు పలానా దానికి ఒప్పుకున్నది, పలానా నిధులు ఇచ్చింది, అనుకూలంగా ఉన్నది వరకే ఇచ్చారు అని.
అవును.
ఇప్పుడు నేను మీకు తాజా ఉదాహరణ చెప్తాను.
సార్.
విశాఖపట్నం విమానాశ్రయంలో దాడి చేసిన, హత్యా ప్రయత్నం చేసిన ఆరోపణ సత్య ఆయన కో శ్రీను కొడిగత్తే అని మా పేరు పెట్టారు, అదే చలామణి అవుతూ ఉంది, అయింది, ఓకే.
కోడికత్తి శ్రీను. అదే రైట్. అంటే అది బాగా బా బాహుల్యంలో ఉంది కాబట్టి నేను ప్రస్తావించాను.
లేదు మీ గురించి అంటలేదు నేను, మన మీడియా ఎట్లా ఉంది అన్న దానికి చెప్తున్నాను నేను.
రైట్ రైట్.
అక్కడ నిన్న అతనికి బెయిల్ ఇచ్చారు.
అవును.
బెయిల్ను రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకించలేదు, బెయిల్ ఇవ్వడాన్ని కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకించింది.
సార్.
అతను బయటకు వస్తున్నాడు, హైకోర్టు ఉత్తర్వుతో వస్తాడు.
Yes sir.
ఈ ప్రయత్నాన్ని ఎన్ఐఏ వ్యతిరేకించింది, అంటే కేంద్రం తరఫున ఉన్న Agency వ్యతిరేకించింది.
Right. National Intelligence Agency.
రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాగో పరిస్థితులు మారిపోయాయని సైలెంట్గా ఉంది. కాబట్టి ఇప్పుడు దీన్ని బట్టి ప్రతిదాన్ని మనం నిర్ధారణ చేస్తాం కదా మన మీడియాలో ప్రతిక్షణం.
అవును అవును అవును.
మరి సీనుకు బెయిల్ రావడం జగన్కు షాక్ ఓకే, కానీ షాక్ వచ్చే పరిస్థితిని వ్యతిరేకించింది మటుకు ఎన్ఐఏ. మరి వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటివి లేకపోతే ఎన్ఐఏ కేంద్ర దర్యాప్తు సంస్థలన్నీ పూర్తిగా బీజేపీ చేతిలో ఉంటాయంటున్నప్పుడు ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి?
ఓకే. అంటే ఇప్పటికీ గుడ్ అండర్స్టాండింగ్ ఉన్నట్టేనా జగన్మోహన్ రెడ్డికి కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దలకి?
ఇప్పటికీ కూడా వా వాళ్ళు వైసీపీకి ఏమి నెగిటివ్ సిగ్నల్స్ పంపించి మేము తెగతెంపులు, స్నాపింగ్ టైస్ అని ఇట్లాంటివి ఏం పంపించలేదు, అంతవరకు ఖాయము.
ఓకే.
రెండోది లిజనింగ్ మూడు, మాట్లాడే మూడు ఉంది కాబట్టి ఎవరితోనూ ఇంటర్వ్యూలు దొరకని. ఇప్పుడు ఉదాహరణకి ఈయన బయలుదేరుతున్నాడు, ఇంటర్వ్యూలు లేవు, అపాయింట్మెంట్లు లేవు, చాలా స్టోరీస్ జరిగాయి కదా.
అవును.
మరి గంట దాకా గంట గంట బావని చెప్తున్నారు అక్కడ మాట్లాడింది. ఆ తర్వాత ఆర్థిక మంత్రిని కలిశారు.
కలిశారు.
కాబట్టి ఢిల్లీ రిసీవ్డ్ హిమ్ వెల్. అంటే the meeting with, నేను కేవలము ఒక వస్తుగతంగా ఆబ్జెక్టివ్గా చెప్తున్నా, meeting with Chandrababu Naidu is unofficial, unrecorded. Whereas the prime minister received Jaganmohan Reddy in the parliament ఆయనతో గంట సేపు మాట్లాడి చాలా లాంఛన సకల రా లాంఛనాలతో అది అది నడిచింది.
హ్మ్. హ్మ్.
ఆర్థిక మంత్రి కూడా అపాయింట్మెంట్ ఇచ్చింది.
హ్మ్.
సరే, హోంమంత్రి ఎందుకు ఇవ్వలేదు? ఆయన పాలిటిక్స్ కూడా, ఆయన కూడా సూపర్ పాలిటీషియన్, టాక్టీషియన్ కదా.
హ్మ్. అంటే ఇదొక ఇదొక ప్రచారం జరుగుతోంది.
ఇవన్నీ
ఎందుకంటే అమిత్ షా అపాయింట్మెంట్ కూడా ప్రయత్నించారు, బట్ అమిత్ షా డినై చేశారు, అమిత్ షా కలవడానికి ఆసక్తి చూపలేదు అని. ఇదే అమిత్ షా మొన్న చంద్రబాబుతో భేటీ అయ్యారు. దానికి దీనికి ఏమైనా లింక్ ఉంటుందా?
డెఫినెట్గా అమిత్ షా అయినా కానీ మోదీ ఈ ఈ సమయంలో Amit Shah is one of the powerful number టూనే కదా, నెంబర్ వన్ కలిశారు కదా.
హ్మ్. అవును అవును.
ఇప్పుడు రాజకీయాల్లో అట్నుంచి ఒకటి చూస్తే ఒక ఇది చెప్పొచ్చు, ఇటు నుంచి చూస్తే ఒకటి చెప్పొచ్చు.
హ్మ్.
నేను ఇంకోటి కూడా చెప్తున్నా, చంద్రబాబును కలిసినా జగన్ను బీజేపీ కలిసినా గొప్పతనం అని నేనేం చెప్పట్లేదు, నా రాజకీయ ఆలోచన అది కాదు.
హ్మ్. Yes sir.
కానీ ఫ్యాక్చువల్గా మనం చూస్తున్నప్పుడు నెంబర్ టూను కలవటం కంటే నెంబర్ వన్ను కలవటం, అది ఇలాంటి సమయంలో ఇలాంటి సమయంలో తను జగన్ను కలిస్తే ఏం సంకేతాలు వెళ్తాయో మోదీకి తెలీదా?
హ్మ్. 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 ఎస్.
రెండోది.